రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి. కీర్తనలు 96:2. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏప్రిల్ నెల 24, 25 గురు శుక్రు వారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, లాంచిల్ రేవు, చినగొల్లపాలెం. వివరాలకు సంప్రదించండి 8790814509. దైవజనులు బిషప్ ఎం దేవదాస్ గారు, మన్నా చర్చ్ భీమవరం, బ్రదర్ జీవధర్ గారు, బీబీసీ మినిస్ట్రీస్ నర్సాపురం. నపుంసకుల్లో భారతదేశ మొట్టమొదటి ఇవాంజలిస్ట్ డాక్టర్ కె అంజలి గారు, Hyderabad. YouTube live streaming Daivakrupa ministry, Moshe Hosanna Dhavaleswaram. సంగీతం ప్రేమ్ ఇసాకు నాని టీం బంటుమిల్లి, సౌండ్స్ మురళి. ప్రేమ విందు కలదు, ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కె విజయ్ గారు, దైవ కృపమ్మ గారు, సంఘస్థులు. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఏప్రిల్ 24, 25 తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 రక్షణ సువార్త ఉజ్జీవ సభలు చినగొల్లపాలెం నందు. అందరికీ ఇదే మా ఆహ్వానం. రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి. కీర్తనలు 96:2. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏప్రిల్ నెల 24, 25 గురు శుక్రు వారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, లాంచిల్ రేవు, చినగొల్లపాలెం. వివరాలకు సంప్రదించండి 8790814509. దైవజనులు బిషప్ ఎం దేవదాస్ గారు, మన్నా చర్చ్ భీమవరం, బ్రదర్ జీవధర్ గారు, బీబీసీ మినిస్ట్రీస్ నర్సాపురం. నపుంసకుల్లో భారతదేశ మొట్టమొదటి ఇవాంజలిస్ట్ డాక్టర్ కె అంజలి గారు, Hyderabad. YouTube live streaming Daivakrupa ministry, Moshe Hosanna Dhavaleswaram. సంగీతం ప్రేమ్ ఇసాకు నాని టీం బంటుమిల్లి, సౌండ్స్ మురళి. ప్రేమ విందు కలదు, ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కె విజయ్ గారు, దైవ కృపమ్మ గారు, సంఘస్థులు. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఏప్రిల్ 24, 25 తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 రక్షణ సువార్త ఉజ్జీవ సభలు చినగొల్లపాలెం నందు. అందరికీ ఇదే మా ఆహ్వానం.
రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి. కీర్తనలు 96:2. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏప్రిల్ నెల 24, 25 గురు శుక్రు వారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, లాంచిల్ రేవు, చిన్నగొల్లపాలెం. వివరాలకు సంప్రదించండి 8790814509. దైవజనులు బిషప్ ఎం దేవదాస్ గారు, మన్నా చర్చ్ భీమవరం, బ్రదర్ జీవధర్ గారు, బీబీసీ మినిస్ట్రీస్ నర్సాపురం. నపుంసకుల్లో భారతదేశ మొట్టమొదటి ఇవాంజలిస్ట్ డాక్టర్ కె అంజలి గారు, Hyderabad. YouTube live streaming Daivakrupa ministry, Moshe Hosanna Dhavaleswaram. సంగీతం ప్రేమ్ ఇసాకు నాని టీం బంటుమిల్లి. సౌండ్స్ మురళి. ప్రేమ విందు కలదు, ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కె విజయ్ గారు, దైవ కృపమ్మ గారు, సంఘస్థులు. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఏప్రిల్ 24, 25 తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 రక్షణ సువార్త ఉజ్జీవ సభలు చిన్న గొల్లపాలెం నందు. అందరికీ ఇదే మా ఆహ్వానం. రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి. కీర్తనలు 96:2. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏప్రిల్ నెల 24, 25 గురు శుక్రు వారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, లాంచిల్ రేవు, చిన్నగొల్లపాలెం. వివరాలకు సంప్రదించండి 8790814509. దైవజనులు బిషప్ ఎం దేవదాస్ గారు, మన్నా చర్చ్ భీమవరం, బ్రదర్ జీవధర్ గారు, బీబీసీ మినిస్ట్రీస్ నర్సాపురం. నపుంసకుల్లో భారతదేశ మొట్టమొదటి ఇవాంజలిస్ట్ డాక్టర్ కె అంజలి గారు, Hyderabad. YouTube live streaming Daivakrupa ministry, Moshe Hosanna Dhavaleswaram. సంగీతం ప్రేమ్ ఇసాకు నాని టీం బంటుమిల్లి. సౌండ్స్ మురళి. ప్రేమ విందు కలదు, ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కె విజయ్ గారు, దైవ కృపమ్మ గారు, సంఘస్థులు. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఏప్రిల్ 24, 25 తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 రక్షణ సువార్త ఉజ్జీవ సభలు చిన్న గొల్లపాలెం నందు. అందరికీ ఇదే మా ఆహ్వానం.
రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి. కీర్తనలు 96:2. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏప్రిల్ నెల 24, 25 గురు శుక్రు వారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, లాంచిల్ రేవు, చినగొల్లపాలెం. వివరాలకు సంప్రదించండి 8790814509. దైవజనులు బిషప్ ఎం దేవదాస్ గారు, మన్నా చర్చ్ భీమవరం, బ్రదర్ జీవధర్ గారు, BBC ministries Narsapuram. నపుంసకుల్లో భారతదేశ మొట్టమొదటి ఇవాంజలిస్ట్ డాక్టర్ కె అంజలి గారు, Hyderabad. YouTube live streaming Daivakrupa ministry, Moshe Hosanna Dhavaleswaram. సంగీతం ప్రేమ్ ఇసాకు నాని టీం బంటుమిల్లి, సౌండ్స్ మురళి. ప్రేమ విందు కలదు, ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కె విజయ్ గారు, దైవ కృపమ్మ గారు, సంఘస్థులు. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఏప్రిల్.